మా తమ్ముడు అయితే సెట్ ఎక్కి కాయలు అయితే తెంపుతున్నాడు. ఆ చెట్లలా కనిపిస్తున్నాడా మొత్తం. ఇది చూడండి, ఒక సగం బకెట్ కాయలు అయితే తెంపినాం మొత్తం. ఇది మొత్తం ఇప్పుడు జ్యూస్ వేసేయాలి మొత్తం. చూడండి, అన్నీ ఎల్లో కలర్ మొత్తం చెట్టు మీదనే ఇట్లా ఎల్లో ఎల్లో వండినాయి. ఇప్పుడే పడుతున్నాయి చూడండి కాయలు. ఇగో అన్నీ కింద పడుతున్నాయి చూడండి. ఇంత ఇంత పండైనా కానీ ఇంత పండైనా కానీ అంత హైట్ నుంచి కింద పడ్డా కానీ ఏ ఒక్క కాయ కూడా వలుగుతలేదు. తోలు గట్టిగా ఉన్నట్టుంది కాయలు. ఏరుదాం ఏరుదాం, బకెట్ నిండేటట్టు ఉంది ఇవాళ. ఈ చెట్టు చూడు ఎంత ఉందో, ఎక్కువ పెద్దగా లేదు కానీ ఎన్ని తిన్నా కానీ నోట్లేవు. అందుకే మొత్తం ఒకటేసారి జ్యూస్ చేద్దామని చెప్పి మొత్తం తెంపుతున్నాం. ఏ హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? అయితే ఈరోజు అయితే మా మామిడి చెట్లకు ఉన్న కాయలు మొత్తం తెంపి జ్యూస్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఒక చెట్టుకు అయితే మొత్తం చెట్టు నిండా పండ్లే ఉన్నాయి. ఆ పండ్లన్నీ తెంపి మొత్తం ఒకటేసారి జ్యూస్ అయితే చేస్తా. గాయస్, చెట్టుకు చూస్తే కాయలు అయితే తక్కువ కనిపించినాయి కానీ తెంపే కొద్ది అయితే ఇవి ఎన్ని ఉన్నాయో అర్థమవుతుంది. చూడండి, బకెట్ మొత్తం నిండిపోయింది. ఇవి చూడండి, ఈ బకెట్ నిండా అన్ని పండ్లే. ఇప్పుడు ఈ పండ్లన్నింటినీ మనం జ్యూస్ చేయబోతున్నాం. రెడీ అయిపోయినాయి. అయితే అడుగుదాం మొత్తం ఇట్లా ఫ్రెష్గా ఇలా పోసి. నేను మాడుతా దీన్ని మొత్తం జ్యూసీ జ్యూసే ఉంది కదా లోపల. మేము ఇంకా జ్యూసే స్టార్ట్ చేయలేం, తాగనీకి వచ్చింది. నడు, అయినాక వెళ్తా నడు. Go outside, get out from here. పో, తినిపో దాన్ని, తినిపో. జ్యూస్ చేయాల్సిన అవసరం లేదు రే, ఇది ఆల్రెడీ జ్యూసే ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. మామిడికాయలు తీసుడు అయితే అయిపోయింది. ఇప్పుడు పోయి మిక్సీ పట్టడం అంతే. ఆల్రెడీ నేను మిక్సీ పట్టకముందే ఇది మిక్సీ పట్టినట్టు మొత్తం జ్యూస్ లెక్క అయిపోయింది చూడుర్రి. చలో పదండి ఇక. ఇంత ఇంట్లో షుగర్ ఉన్ను కొద్దిగా మిల్క్ యాడ్ చేసి జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటుంది. సూపర్ అసలు. నడండి. ఆల్రెడీ మ్యాంగో స్వీట్ ఉన్నది, చక్కెర అవసరమా అనిపించింది కానీ ఇంకొద్దిగా జ్యూస్ అయితే మనం కొన్ని మిల్క్ కోసం ఇవి కలుపుతాం కదా, మిల్క్ కొన్ని వాటర్, వాటి కోసం చక్కెర చక్కెర వేసేసిన సరిపోద్ది. పాలు, అరే ఇది మిక్సీ జార్లో పోయాల్సిందిరా పాలు.
ఓ అరే జ్యూస్ అయితే మొత్తం చిక్కగా అయిపోయిందిరా. తీసుకొని తాగుడు ఉండదు ఇక. ఇప్పుడే నాకు ఒక ఐడియా అయితే వచ్చింది, మా తమ్ముడే ఒక కొత్త ఐడియా ఇచ్చిండు. ఈ mango juice ఇట్లా చిక్కగా చేసుకొని అట్లు పోసుకొని తింటారంట. కాకపోతే మన దగ్గర అట్లు లేవు కాబట్టి బ్రెడ్ ఉన్నది ఇంట్లో, తిందామని చెప్పి ట్రై చేస్తున్నా. చూడది కొత్త రెసిపీ బాగుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసుకోండి ఇంటి దగ్గర. మోషన్స్ అయితే మాత్రం నన్ను అడగద్దు. ఓకే గైస్, ఇక ఈ వీడియోలో అయితే ఇంతే. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.